హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టొమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదమూడవ తేదీ ఏప్రిల్ నెల ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట తొంభై రూపాయల వరకు అయితే కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ నైంటీ రూపీస్ టాప్ ప్రైస్ అలాగే ఇంకా సీడికాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ కోల మార్కెట్ అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ చింతామణి టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల రూపాయల వరకు అయితే టాపు ధరతో పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమునా టొమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమునా టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ నలభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట అరవై ఐదు రూపాయల వరకు అయితే పలమునీ టొమోటం మార్కెట్లో టాప్ ధరతో పలకట్టడం జరిగింది ఫార్టీ రూపీస్ టు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ టాప్ ప్రైజ్ పలమునే టమోటం మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమోటం మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లయితే టాపు ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైజ్ కలకడ టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టొమాటో మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు అయితే బాగ్యపల్లి మార్కెట్లయితే టాపు ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ ట్రాప్రైజన్ బాగేపల్లి టమోటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టొమాటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు మినహాయిస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకట్టడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్ టాప్ రైజ్ మదనపల్లి టమాటా మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో